అందరికీ ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రం. ఈరోజు బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. మన జీవితంలో అసలు దేవుడి పట్ల ఎలా ఉండాలి? ఎందుకంటే దేవునిలో రక్షించబడిన మనకి, దేవునితో సహవాసంలో ఉన్న మనకి, పరిశుద్ధ మార్గంలోకి వచ్చిన మనకి దేవుడు కొన్ని ప్రాముఖ్య విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటంటే, నిరంతరము దేవుడు ప్రార్థన చేయాలని చెప్పాడు, ఎడతెగక ప్రార్థన చేయాలని చెప్పాడు, శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని చెప్పాడు. అపవాది వేసిన అగ్నిబాణములను ఆర్పుటకు ప్రార్థన అనే సర్వాంగ కవచమును ధరించాలని దేవుడు చెప్పాడు. నేటి రోజుల్లో మోకాల ప్రార్థనకి మాత్రమే సాతాను మనం ఎదిరించగలం. మోకాల ప్రార్థన లేనిది సాతాన్ని మనం ఎదిరించలేము. మోకాళ్ళ ప్రార్థనతోటే మన ముఖంలో వెలుగు కనిపిస్తూ ఉంటుంది. అందుకనే అంటారు కదా, మోకాళ్ళు నల్లబడితే ముఖం తెల్లబడితే. ఎందుకంటే క్రీస్తు రాకడలో ఎత్తబడాలి అంటే మన మాటలో నిజం ఉండాలి, చూపులో స్వచ్ఛత ఉండాలి, చేతిలో బైబిల్ ఉండాలి, క్రియలో యథార్థత ఉండాలి. ఈ మనం అలవర్చుకుంటేనే దేవునిలో ఈ ఇరుకు మార్గంలో మనం ప్రవేశించగలం. లేని ఎడల తప్పిపోవుతాం. ఈ వాక్యము దేవుడు మన హృదయంలో పడి ఫలింపచేయును కాక. ఆమేన్.